So ఇంకా లాస్ట్ పాయింట్ ఒకసారి తెలుసుకుందాము. శ్రీనివాస్ గారు, సింక్రానిసిటీస్ గురించి చెప్పండి. ఇప్పుడు మేనిఫెస్టేషన్ అంటే నేను ఊహించుకుంటాను, నాకు ఒక ఒక పెద్ద రీసెర్చ్ ప్రాజెక్ట్ కావాలి పిరమిడ్ ద్వారా, నాకు విద్యార్థులందరికీ చెప్పడానికి నేను ఒక పెద్ద ప్రాజెక్టులు కావాలి అని ఊహించుకున్నాను. ఒక లక్ష మంది పది లక్షల మంది స్టూడెంట్స్ చెప్తున్నానని ఊహించుకున్నాను. అయిపోతుందా? దాని నుంచి ఎలా జరుగుతుంది మేనిఫెస్టేషన్? సింక్రానిసిటీస్ అని ఉన్నాయి కదా, మెసేజ్లు అంటాం కదా, దాని గురించి కొద్దిగా చెప్పగలరా?
ఎస్ సార్, మనం ఏదైతే ఊహించుకుంటున్నామో ఇప్పుడు మేనిఫెస్టేషన్కి బేస్ అనేది నాలెడ్జ్. ఇప్పుడు ఇందాక మనం శ్రేయస్ గారు అన్నారు పిరమిడ్ కన్స్ట్రక్షను, మరి పత్రి సార్ కూడా చెప్పారు దాన్ని మెయింటైన్ చేయడం. ఇప్పుడు మనం లక్ష మందికి ఇట్లా చేయాలి ఒక ప్రాజెక్ట్ అని ఊహిస్తే దానికి తగ్గ టీం మన దగ్గర ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను సడన్గా జాబ్ మానేశా. ఎందుకు మానేయాలనిపించింది అంటే ఏమో నాకు అక్కడ ఉండాలనిపించలేదు, ఇది కాదు నా పర్పస్ అనిపించి సడన్గా జాబ్ మానేశా. ఇంటికి వచ్చి మా వైఫ్కి చెప్పా, నువ్వేం వరీ అవ్వకు, ఎలా మన అంటే ఆ హౌస్ నీడ్స్ ఇవన్నీ ఎలా ఫుల్ఫిల్ అవుతాయి అనేది నాకు ఏ వరీ లేదు, అన్నీ అవుతాయి అన్న. అప్పుడు నాకు తెలీదు ఎలా అది ఏ వేలో అదంతా ఫుల్ఫిల్ అవుద్ది అనేది తెలీదు. బట్ ఎక్కడ ట్రబుల్ లేకుండా దాదాపు ఒక ఎయిట్ ఇయర్స్ ఫుల్ ప్లెడ్జ్డ్గా నేను మెడిటేషన్ ప్రచారము నెలలో ఇరవై రోజుల పైనే బయట తిరుగుతా, బాలకృష్ణ సార్ ఈ సేత్ వర్క్షాప్స్ వీటి కోసం అట్లా తిరుగుతూ నార్త్ ఇండియా ఇవన్నీ వెళ్ళాం. ఏవో ఒక రూపంలో దానికి నేను వర్క్ చేశాను. బుక్స్ తీసుకెళ్తాం, ఆ బుక్స్ అమ్ముకో, అక్కడ క్లాసుల దగ్గర అమ్మటం, సేల్ చేయటం, ఇట్లాంటివి చేస్తూ చేస్తూ నా బేసిక్ నీడ్స్ అన్నీ ఫుల్ఫిల్ అయినాయి, ఎక్కడా ఇబ్బంది పడలేదు. అంటే ఏంటి అంటే మనకి వచ్చే ఆ ఆలోచన, ఆ సంకల్పము అనేది మన ఇన్నర్ నుంచి వస్తేనేమో దానికి నేచర్ మొత్తం మనకి హెల్ప్ చేస్తుంది. అలా కాకుండా మైండ్ లెవెల్ నుంచి వచ్చిందనుకోండి, then problem. అది ఇన్నర్ నుంచి వస్తే అది నేచర్ మొత్తం మనకి హెల్ప్ చేస్తుంది. మైండ్ అంటే ఎదుటివాడు చేస్తున్నాడు కాబట్టి నేను కూడా అలా చేయాలి, ఈ విధంగా మనం ఏదన్నా ఎంచుకున్నాము అంటే అది అవ్వదు, దానిలో ముందుకు వెళ్ళలేరు, దాన్ని వదలను లేరు.
Okay, thank you. అంటే సంకల్పం అనేది పురుషుడి నుంచి రావాలి, మన సోల్ నుంచి రావాలి. ఇన్నర్ అంటే పురుషుడి నుంచి వస్తే అది అద్భుతమైన సంకల్పము, రైట్.
ఎస్.